Okay, but story పరంగా అంటే not good. Interval Too much elevation, too
Elevations ఎలా ఉన్నాయి madam? Prabhas గారి elevations.
Six pack scene ఎలా ఉంది?
much super అసలు. మొత్తం ప్రభాసే ఉన్నాడు అసలు.
మూడు సినిమాలతో డిసప్పాయింట్ చేశాడు కదా, ఈ సినిమాతో సాటిస్ఫైడ్?
ఎస్పెషల్లీ ఒక రకంగా చెప్పాలంటే ఓకే, నాకైతే బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఓన్లీ ఫైట్ సీన్స్ ఎక్కువ బాగున్నాయి అంతే.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందంటారు?
ఫస్ట్ కొద్దిగా ట్రాక్ ఎక్కువ ఉంది అంతే.
ప్రభాస్ గారి లుక్ సెట్ అయిందంటారా మేడం?
అంటే డల్ గా సాగిందంటారా?
క్లైమాక్స్ దగ్గరే అసలు.
ప్రభాస్ గారి లుక్ సెట్ అయిందా?
prabhas గారు లుక్స్ ఎలా ఉన్నాయి?
అదే అన్నా, ఓన్లీ prabhas ఒక్కటే కనిపిస్తాడు నాకు సీన్స్ మాత్రం, ఇంకెవ్వరు ఏం కనిపించట్లేదు అసలు.
లుక్స్ ఎలా ఉన్నాయి? ఓకే, మనకు కావాల్సింది కూడా అదే కదా.
ఆ, అదే కావాలి. బాడీ కానీ ఫైట్స్ కానీ సూపర్ అసలు.
ఫైటింగ్స్ ఎలా ఉన్నాయి మేడం?
లావణ్య
అంటే కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు
హీరోయిన్ అంతేం లేదు, చెప్తున్నాను కదా. టోటల్ గా అంటే prabhas ఒక్కడే కనిపిస్తాడు స్క్రీన్ మొత్తం నాకు అసలు అంతే.
మేడం? మేడం కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు?
నేనా
లాస్ట్ లో prabhas ఇచ్చే ట్విస్ట్ ఎలా అనిపించిందమ్మా?
చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే రివీల్ చేయకూడదు, బట్ చూడండి ఫస్ట్ అంతే. రివీల్ నేను
మైనస్ పాయింట్స్ ఏం లేవంటారా? మైనస్ పాయింట్స్ ఏం లేవంటారా?
మైనస్ అంటే ఏమీ లేదు, చాలా డ్రాగ్ ఉంది, చాలా డ్రాగ్.
కానీ ఫస్ట్ హాఫ్ చాలా డ్రాగ్ ఉంటుందంటున్నారు. చాలా డ్రాగ్ అంటారు. ఓపికతో చూడాలా?
ఎస్, చాలా ఓపిక, ఎందుకంటే మనం prabhas ని అంత ఓపికగా చూడలేం ఫస్ట్ థింగ్.
ఓకే, సో సెకండ్ half అంతా బాగుంటుంది అంటారు సినిమా.
సెకండ్ కాదు, ఇంటర్వెల్ నుంచి బాగుంటది యాక్చువల్లీ. ఎప్పుడైతే తను రియాలిటీ బయటకు వస్తుందో అప్పటి నుంచి బాగుంటది.
సో దేవా salaar అంటే అక్కడే ట్విస్ట్ ఉంటుందంట.
అవుట్ ఆఫ్ ఫైవ్ అయితే నేను ఫోర్ ఇస్తాను. ఎస్పెషల్లీ ఓన్లీ prabhas కే ఇస్తాను.
ఎమోషన్స్ ఎలా ఉన్నాయి మేడం? కళ్ళలో నీళ్ళు వచ్చేలా ఉన్నాయా?
అంతేం లేదు, ఎమోషన్స్ అంతేం లేదు.
Prabhas, always Prabhas.
Prashanth Neel ఎలా ఉంది? ప్రశాంత్ నీల్ ఏం
ఈయన చేశారు కదా, డైరెక్షన్ చేశారు కాబట్టి కదా అంత హిట్ అయింది.
ఓకే, మార్క్స్ వేస్తావు?
ఆ ఉన్నాయి కానీ బట్ అంత
ఎన్ని మార్క్స్ వేస్తావు? ఎన్ని మార్క్స్ వేస్తావు?
అవుట్ ఆఫ్ టెన్ కి అయితే నైన్ పాయింట్ ఫైవ్. Okay, thank. కొంచెం చాలా డిఫరెంట్ గా ఉంది దాంతో దీని బాహుబలి టూ ఎస్ అవ్వచ్చు.
Records, triple R records.
Triple R records కష్టం దాంట్లో.
మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి?
అంటే యాక్చువల్లీ ఫ్రెండ్ క్యారెక్టర్స్ అన్ని బాగానే ఉన్నాయి.
ఫ్రెండ్ క్యారెక్టర్స్ ఎలా ఉంది?
యాక్చువల్లీ ఫ్రెండ్ క్యారెక్టర్ మాత్రమే కొంచెం ఎక్స్పెషల్లీ చూపించాడు, తర్వాత అర్థమైంది వాడే అనేది.
మ్యూజిక్ ఎట్లా ఉంది? సో లాస్ట్ prabhas ఆ రాజమన్నార్కి వారసుడు అవుతాడా?
ఆహా లేదు,
అక్కడ
లుక్ కొత్తగా ఉందండి.
జస్ట్
మేడం, సెకండ్ పార్ట్ కూడా ఉందా?
చాలా. సెకండ్ పార్ట్ ఉండొచ్చు, మేబీ ఉంటాయి, ఉంటది.
అంటే సెకండ్ పార్ట్ కి వెయిట్ చేసేంత కంటెంట్ ఉందా మూవీ?
ఆ, ఉంది ఉంది కాబట్టి కదా సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్.
మీరు ఇప్పుడు ఫస్ట్ హాఫ్ ని సెకండ్ హాఫ్ ని ఎలా రేటింగ్ ఇస్తారు?
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్?
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఇది ఫస్ట్ హాఫ్ కదా, ఇది సెకండ్ హాఫ్ ఏమైంది?
First half
first
first half first half అంటే ఫస్ట్ ట్వంటీ మినిట్స్ చూడలేదు, బట్ ఇంటర్వెల్ ముందైతే కొంచెం బాగానే ఉంది.
interval తర్వాత ఓకే. సో ఇంటర్వెల్ వరకు డ్రాగ్ ఉందంటారా?
సెకండ్ తర్వాత ఆ, కొంచెం సెకండ్ దగ్గర నుంచి అయితే కనుక కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయింది మూమెంట్.
సెకండ్ హాఫ్ చాలా బాగుందంటారు.
బీజిఎం బీజిఎం మ్యూజిక్ ఎట్లా ఉంది?
ఆ బ్యాక్గ్రౌండ్ చంపేశాడు నా అసలు, దానికే పిచ్చెక్కేస్తుంది. యా, అక్కడక్కడ నువ్వు నువ్వు కూడా.
సో దీని మీద.